ముఖ్యంగా ఇది ఒక చారిత్రాత్మక ఇనిషియేటివ్. ఏ ఆర్గనైజేషన్ కూడా డెవలప్ కావాలి, ముందు పోవాలంటే ట్రైనింగ్ అనేది చాలా అవసరం. మారిన పరిస్థితిలో తగ్గుతున్న ట్రెడిషనల్ క్రైమ్స్, పెరుగుతున్న కొత్త కొత్త ఛాలెంజెస్ని అనుగుణంగా మనం కూడా మన రీస్కిల్ కావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ ఒక విజన్తోనే మనం ఈ ఒక గొప్ప మార్పుకు ఇదే శ్రీకారం అని చెప్పి ఒక ఇనిషియేటివ్ని మనము ప్రారంభ చేయడం జరిగింది. మనం అందరూ కూడా ఒకటే తాటిపైన మనము పని చేయడానికి ఈ ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. ఒక మిషన్ మోడ్లో దాదాపు 19,000 ఆఫీసర్స్ని ట్రైన్ చేయాలనుకున్నాను. దాదాపు 178 ఆఫీసర్స్ మనం టీఓటీ కంప్లీట్ చేశాను. వాళ్ళు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. నేను కూడా ఒక 2 సెషన్ అటెండ్ అయినాను. ఈ యొక్క ట్రైనింగ్ ద్వారా మన దగ్గర ఉన్న ఒక ప్రొఫెషనలిజం కావచ్చు, మన దగ్గర ఉన్న ఒక కమిట్మెంట్ కావచ్చు, మన దగ్గర ఉన్న డిసిప్లిన్ని పెంచడానికి ఒక శిక్షణ చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. ట్రైనింగ్లో మన వెల్నెస్ గురించి, మన ఫైనాన్షియల్ డిసిప్లిన్ నుంచి, మన ప్రొఫెషనలిజం నుంచి మారుతున్న ఛాలెంజెస్ పైన ఒక చాలా క్లుప్తంగా మీ అందరు కూడా ఈ ఒక డే ట్రైనింగ్ మనము అరేంజ్ చేయడం జరిగింది. ఇది అయిన తర్వాత మళ్ళీ బిల్డ్ చేయడానికి మనము సర్వే ప్రకారం కొంతమంది రైటర్స్ కావచ్చు, కొంతమంది సైబర్ క్రైమ్స్ పైన, కొంతమంది నార్కోటిక్స్ పైన కూడా మనము చాలా ట్రైనింగ్ ప్లాన్ చేయడం జరుగుతుంది. మొత్తము ఒక 3 మంత్స్లో మనం సిటీ పోలీసులు కూడా ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా వివిధ రంగంలో ట్రైనింగ్ చేయడానికి మనము ప్లాన్ చేయడం జరిగింది. ఎందుకు పెంచుకోవడానికి, ప్రొఫెషనలిజం పెంచుకోవడానికి, ఒక టీమ్ స్పిరిట్ పెంచుకోవడానికి ఈ ఒక ట్రైనింగ్ బాగా హెల్ప్ అవుతుందని చెప్పి నాకు చాలా విశ్వాసం ఉంది. చాలా రీసెర్చ్ కూడా చేసి ఒక ట్రైనింగ్ని, ఇనిషియేటివ్ని ముందుకు తీసుకెళ్లారు. వాళ్ళందరూ కూడా మీ తరపు నుంచి, నా తరపు నుంచి కూడా పేరు పేరు అభినందిస్తున్నాను. అదేవిధంగా చాలా తక్కువ టైంలో మన ముగ్గురు రిసోర్స్ పర్సన్స్ కూడా చాలా అంటే చాలా బాగా చెప్పారు. వాళ్ళందరూ కూడా నేను పేరు పేరుగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమంకి పిలువంగానే వచ్చేసిన మన రాష్ట్ర డీజీపీ గారికి నా తరపు నుంచి, హైదరాబాద్ పోలీస్ తరపు నుంచి కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you. జై హింద్, జై హైదరాబాద్ పోలీస్.